కోవూరు నియోజకవర్గంలోని బుచ్చిరెడ్డిపాళెంలో భారీ ర్యాలీ నిర్వహించారు టీడీపీ. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. రేబాల నుంచి బుచ్చిరెడ్డిపాళెం వరకు ఆద్యంతం భారీగా ఈ ర్యాలీలో అనేక మంది పాల్గొన్నారు. అనేక మంది టీడీపీ కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా విపిఆర్ జిందాబాద్, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వర్ధిల్లాలంటూ వీరంతా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా అనేక మంది నేతలు ఈ బహిరంగ సభకు హాజరయ్యారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిపించాలని ఆకాంక్షించారు. అనేక మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరుతున్నట్టు ప్రకటించారు. ఈ సందర్భంగా ఇటీవల టీడీపీ వైసీపీ నుంచి టీడీపీలో చేరిన వారు కూడా భారీ బహిరంగ సభలో పాల్గొన్నారు. అనేక విమర్శలు చేశారు. ఈ కార్యక్రమం ఆద్యంతం అత్యంత సక్సెస్ఫుల్ గా జరిగింది. రేబాల నుంచి బుచ్చిరెడ్డిపాళెం వరకు ఈ ర్యాలీ భారీగా జరిగింది.
పని చేస్తామని
మేనిఫెస్టోని ప్రతి ఒక్క ఇంటికి బుచ్చిరెడ్డిపాలెంలో మనకి మీ అందరూ ఓటు అవసరం, వీళ్ళందరూ చేరడం దానికి బలం.
ఈరోజు
సో మీ అందరికీ కోరుకునేది ఒకటే, రేపు వచ్చే ఎన్నికల్లో కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం సెంటర్లో రావాలా, ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని మనం గెలిపించి ముఖ్యమంత్రులు చేయాల. దానిగా ప్రశాంత్ రెడ్డి ఇక్కడ మీ సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలా. అంటే నన్ను మెంబర్ పార్లమెంట్ లోక్సభ సైకిల్ గుర్తుకేసి నన్ను గెలిపించాలా. మీరు మా ఇద్దరిని గెలిపిస్తే బుచ్చిరెడ్డిపాలెం ఒకటే కాకుండా కోవూరు కాన్స్టిట్యువెన్సీని మేము మీరే చూస్తారు అభివృద్ధి ఎంత అభివృద్ధి చేస్తాం మీకు. ఏ మండలంలో ఆ మండలంలో ఒక ఆఫీస్ పెట్టి మీ అందరూ కూడా కోవూరు అని అట్లా లేకుండా ప్రతి మండలంలో, బుచ్చిరెడ్డిపాలెం మండలంలో ఒక ఆఫీసు, ప్రతి మండలానికి ఒక ఆఫీసు పెట్టి మీ సమస్యలు ఏదైనా ఉన్నా అక్కడనే వచ్చి మీ సమస్యలు కూడా చెప్పుకొని దాన్ని తీర్చేదాన్ని కూడా మా మా సైడ్ నుంచి దానికి తగ్గ మనుషులను కూడా పెట్టి మేము ప్రతి వారం ఒకరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలానికి వచ్చి, నేను రాకపోయినా ప్రశాంతి వచ్చి కూర్చుంటుంది. మీ అందరూ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళని అటువంటిది ఏమి ఉండదు. మేము వస్తున్నాం ఇక్కడికి, మీ మండలానికి మేము వచ్చి కూర్చుంటాం. ఆ తప్పుడు ప్రచారం మీరెవరు కూడా దాన్ని వినొద్దు. ఎప్పుడు కూడా మేమందరం ఖచ్చితంగా మీ సేవకులుగా మేము ఉంటాం. ఈరోజు ఈ కార్యక్రమం చేసిన ఈ ఐదుగురు ఈ రియల్ ఎస్టేట్ ఇక్కడ వాళ్ళ రియల్ ఎస్టేట్ ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ జనమే మీకు అటువంటి పరిస్థితి తీసుకొస్తుంది. సో మీ అందరూ కూడా మంచి మనసుతో ఈరోజు మమ్మల్ని ఇక్కడ పిలిపించారు. చివరిగా మా రామనారాయణ అన్న మాకు ఈరోజు కాదు, అరవై ఐదు అరవై ఆరు చిన్నప్పుడు అప్పటి నుంచి మాకు అన్నతో పరిచయాలు అవి ఈ మధ్య కూడా గుర్తు చేసుకొని చాలా సంతోషపడ్డా నేను. అన్న కూడా గుర్తు చేసుకున్నాడు. చేసుకొని ఆ పాత రోజులు గుర్తుకొచ్చి అవి ఎటువంటి మంచి రోజులు, ఆ మంచి రోజులే గుర్తు చేసుకొని అప్పటి నుంచి పరిచయం అన్నోళ్ళతో వాళ్ళ వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం ఉండేదంటే, భోజనం టైంలో వాళ్ళింటికి పోతే వాళ్ళ ఇంట్లో భోజనం చేసేది. ఏమన్నా చెప్పండి మీరు. అదే పరిస్థితి మాకు వాళ్ళకి పెద్దోళ్ళ కాడి నుంచి ఆ పరిచయం. నేను కోరుకునేది మాలాగనే అన్న మంచి మెజారిటీతో ఆత్మకూరు నుంచి గెలవాలి, ఖచ్చితంగా గెలుస్తాడని కూడా నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళకుండే అనుభవం ఈ జిల్లాలో నాకు తెలిసి రాష్ట్రంలోనే ఎవరికి లేదు. సో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు గెలిచి తీరుతారు, మెజారిటీతో గెలుస్తాడు. సో మీ అందరూ కూడా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, సైకిల్ గుర్తుకి మీరు ఓటేసి మా ముగ్గురిని గెలిపించాలి.
అమ్మ, మీరు కోవూరు అభ్యర్థి అయ్యారు కాబట్టి ఇంతవరకు మేము రాజకీయాల్లో లేము, న్యూట్రల్గా ఉన్నాము. మేమందరము కలిసి పార్టీలో చేరి మీ గెలుపు కోసం కృషి చేస్తాము అని చెప్పి వచ్చి అడగడం జరిగింది. ఇదే విధంగా ఎంతోమంది నాయకులు వచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి నాకు సపోర్టుగా నిలబడి మేమున్నామమ్మా, నిన్ను గెలిపించుకుంటాం అని చెప్తున్నావు. నాకెంతో సంతోషంగా ఉంది. ముందుగా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా నన్ను ప్రకటించి చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు నిజం చేస్తాము అని చెప్పి నాకు అండగా, నిజానికైతే నేను ఇంతవరకు ప్రచారానికి ఇంకా పోలేదు. రేపు ఇరవై ఏడో తేదీ మంచి రోజని ముహూర్తం పెట్టుకొని వెయిట్ చేస్తున్నాను. కానీ నిన్న విడవలూరు మండలంలో కానీ, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కానీ ఇంత గొప్ప గొప్పగా జాయినింగ్ సభలు చేసిన ఈ లీడర్స్కి నా ధన్యవాదాలు. మీరందరూ మీరందరూ నా గెలుపు కోసం ఒక మహిళని ఇంత ప్రోత్సహించి నా వెనక మీ మేము ఉంటాము, నేను ఎలాగైతే మీకు నేను ఆడపడుచుగా మీ కోవూరు నియోజకవర్గానికి వచ్చి నాకు ఓటు వేసి నన్ను గెలిపించమన్నానో, అలాగే అందరూ మీ అందరూ కలిసి నా వెనకొచ్చి మా ఆడపడుచును గెలిపించుకుంటాము అని చెప్పడం, నేను ప్రతి ఒక్కరికి మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. నాకు సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీకి కోవూరు ఎమ్మెల్యేగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే సోదరులు రామనారాయణ రెడ్డి అన్నకి, తెలుగుదేశం ఆత్మకూరు తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్స్కి వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, ఆయన్ని గెలిపించాలని, మంచి మెజారిటీ రావాలని చెప్పి. మనం అందరము కలిసి ఇప్పుడు కొత్తగా చేరిన వైఎస్ఆర్సిపి మేము అందరూ ఉన్నారు, దాంట్లో అందరు లీడర్లు పాత తెలుగుదేశం లీడర్లతో కలిసి ఈ పాత కొత్త అనే మాటే లేకుండా ఐకమత్యంగా కలిసి అందరూ తెలుగుదేశం లీడర్స్ అని చెప్పి కలిసి పనిచేసి ఈసారి పార్టీని గెలిపించుకోవాలి. ప్రతి మండలం నాయకులకి నేను ఇదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కలవండి. ఎంతోమంది వచ్చి మేము టీడీపీలో ఉంటాము అని రావడం, జాయిన్ అవ్వడం అది మన అదృష్టం. దాన్ని మీరు వమ్ము చేయకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపిస్తున్న ఈ అభిమానానికి మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ చేరవలసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వీళ్ళందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాను పార్టీలోకి.
సంవత్సరాల కాలం ఈ రాష్ట్రం దురదృష్టకరమైనటువంటి పరిపాలనలో అంతమవుతూ ఉంది అని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఎవరికి ప్రశాంతత లేదు, ఎవరి కంటి మీద కునుకు లేదు. మొత్తం రాష్ట్రం అప్పుల మయమైపోయింది. అప్పుల మయం అయిపోవడమే కాదు, అందరూ ఈరోజు ఒక్కొక్కరు మూడు లక్షలు నాలుగు లక్షలు పుట్టేటువంటి కడుపులో ఉన్న బిడ్డకు కూడా ఇవాళ అప్పుల పాలయ్యే పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చింది ఇవాళ జగన్ ప్రభుత్వం. కాబట్టి ఇవాళ ప్రజాస్పందన ఏ ఊరు వెళ్ళినా, ఏ పల్లెకి వెళ్ళినా, ఏ గడప తట్టినా ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మేమున్నాం మీకు తోడుగా, ఉమ్మడి అభ్యర్థులకి మేము అధికారం ఇస్తాం, మీరు పరిపాలించండి, సుపరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, సంక్షేమాన్ని ఇవ్వండి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారు. అందుకు అందరినీ కూడా స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వాములు కావాలని జరగబోయేటువంటి మహాసంగ్రామం ఇది. ఇది ఆషామాషి ఎన్నిక కాదు. నేను మిత్రులకు ముఖ్యంగా మనవి చేస్తా ఉన్నా, ఇవాళ జగన్ ఏం చేశాడా, మేమేం చేస్తామనేది పక్క కుటుంబాల గురించి రాజకీయాల్లో మన అవసరాలకి మన స్వార్థానికి వాళ్ళని మరి దుర్భాషలాడడం అది మంచి విధానం కాదు. తను కూడా ఇన్ని దశాబ్ద దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నాడు, మేమందరం కలిసి పనిచేశాం. ఎందుకో ఒక ఫ్రస్ట్రేషన్, బహుశా ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో తన స్థానం పదిలం కాదేమో, ఈ కోవూరుని విడిచిపోవాల్సి వస్తుందేమో, తిరిగి వేరే బాట పట్టాల్సి వస్తుందేమో, లేకపోతే స్వస్థలమైనటువంటి కోటకి దారులు ఎత్తుక్కోవాల్సి వస్తుందేమో అనేటువంటి బాధ మనసులో ఉండి, తన బాధ ఉండొచ్చు కానీ ఆ బాధని కుటుంబ స్త్రీల మీద ఉపయోగించడం, రాజకీయ ప్రత్యర్థుల మీద ఉపయోగించడం మంచిది కాదు అని చెప్పి నా సహచరుడు, నా మిత్రుడు, కలిసి పనిచేసినటువంటి మా సోదరుడైన ప్రసన్న కుమార్ రెడ్డికి మాత్రం ఒక ఈ సలహా మాత్రమే ఇచ్చి, భవిష్యత్తులో రాబోయేటువంటి యాభై రోజుల కాలం మీ మధ్యనే ఉంటాం, యాభై రోజుల కాలం ఎన్నికల ప్రచారంలోనే ఉంటాం అందరం. మీ బాధలు మీరు చెప్పండి, మా బాధలు మేము చెప్తాం, మీ నమ్మకాన్ని మీరు పొందండి, మా నమ్మకాన్ని మేము పొందుతాం. చివరిగా ప్రజా అభిప్రాయం, ప్రజా ఆమోదం ఎవరి వైపు ఉంటుంది అనేది చివరిగా తేల్చవలసిన వాళ్ళు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ప్రజలు అని చెప్పి నేను మీకు మనవి చేస్తూ.